ఇప్పుడు హైదరాబాద్ telangana అంతా అందాల భామల చుట్టూ తిరుగుతూ ఉంది. అంగరంగ వైభవంతో వాళ్ళు ప్రదర్శిస్తూ ఉంటే సొంగార్స్ కూడా తిరుగుతున్నారు మంత్రులు, అధికారులు. సిగ్గుండాలి కొంచెం అయినా. వాళ్ళు రేపు కార్పొరేట్ కంపెనీకి అమ్ముడు పోయేవాళ్ళు. ఇక్కడ అందాల బొమ్మలు తీసుకుంటారు, ఫోటోలు తీసుకుంటారు. కార్పొరేట్ కంపెనీ వాళ్ళు పనికిమాలిన వస్తువులు తయారు చేసి వీళ్ళు బొమ్మలు ఒకటి అమ్ముకుంటారు. ఇట్లాంటి కార్పొరేట్ రంగానికి బానిసగా వచ్చేటువంటి వాళ్ళకి ఇక అందాల పోటీలు పెట్టి దానికోసం పెద్ద ఖర్చు పెట్టి తిరిగి సొంగలు కూర్చు ఖర్చుకుంటే ఎలా లాభం? ఆ డబ్బులేదో ఉద్యోగస్తులు జీతం పెంచమంటే నేను బొచ్చెట్టుకొని తిరుగుతాను అంటాడు. అందాల బొమ్మల కోసం సొంగలు కార్చుకుంటే ఖర్చు పెడతాడు. ఇదేం జరుగుతాయి ఇది? ఇప్పుడు హైదరాబాద్ telangana అంతా అందాల భామల చుట్టూ తిరుగుతూ ఉంది. అంగరంగ వైభవంతో వాళ్ళు ప్రదర్శిస్తూ ఉంటే సొంగార్స్ కూడా తిరుగుతున్నారు మంత్రులు, అధికారులు. సిగ్గుండాలి కొంచెం అయినా. వాళ్ళు రేపు కార్పొరేట్ కంపెనీకి అమ్ముడు పోయేవాళ్ళు. ఇక్కడ అందాల బొమ్మలు తీసుకుంటారు, ఫోటోలు తీసుకుంటారు. కార్పొరేట్ కంపెనీ వాళ్ళు పనికిమాలిన వస్తువులు తయారు చేసి వీళ్ళు బొమ్మలు ఒకటి అమ్ముకుంటారు. ఇట్లాంటి కార్పొరేట్ రంగానికి బానిసగా వచ్చేటువంటి వాళ్ళకి ఇక అందాల పోటీలు పెట్టి దానికోసం పెద్ద ఖర్చు పెట్టి తిరిగి సొంగలు కూర్చు ఖర్చుకుంటే ఎలా లాభం? ఆ డబ్బులేదో ఉద్యోగస్తులు జీతం పెంచమంటే నేను బొచ్చెట్టుకొని తిరుగుతాను అంటాడు. అందాల బొమ్మల కోసం సొంగలు కాచుకుంటే ఖర్చు పెడతాడు. ఇదేం జరుగుతాయి ఇది?